హాయ్ అందరికీ, welcome back to my channel Laasri Diaries. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి చిలగడ దుంపతో వడలు అనమాట. సో ముందుగా దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో, చేసుకునే ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. సో ముందుగా ఒక పావు కిలో చిలగడ దుంపలు అయితే తీసుకోవాలి. వాటిని చక్కగా పీల్ చేసేసుకొని ఇలా పీసెస్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత బాగా క్లీన్ చేసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసి తగినన్ని వాటర్ వేసి బాయిల్ చేసుకోవాలి. అండ్ తర్వాత బాయిల్ అవుతున్నప్పుడే ఒక హాఫ్ కప్ షుగర్ తీసుకొని అందులో వేసేసుకోవాలి. వాటర్ అయితే మరీ ఎక్కువగా ఏమీ యాడ్ చేయకూడదు. ఒకవేళ మీరు ఎక్కువ వాటర్ యాడ్ చేసే కొంచెం వాటర్ అయితే మనకి పడేయాల్సి ఉంటుందన్నమాట. సో తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని షుగర్ అందులో కరిగేలా కొద్దిగా వాటర్ ఉంటే సరిపోతుంది. ఇలా బాయిల్ చేసుకోవాలి. షుగర్ వేసుకున్నాక అదంతా కూడా ఉడికిపోతుంది కదా, ఉడికిపోయాక బాగా స్మాష్ చేసుకోవాలన్నమాట దుంపల్ని. ఆ తర్వాత 2 కప్స్ వరకు బియ్యం పిండి తీసుకోవాలి. ఆ బియ్యం పిండిని అందులో యాడ్ చేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. మొత్తం ఆ చిలకడ దుంపలు అండ్ అలాగే బియ్యం పిండి, షుగర్ మొత్తం కలిసేటట్టు ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఒకవేళ మనకి వాటర్ సరిపోలేదనుకోండి, కొద్దిగా వాటర్ అనేది వేడి చేసి వేసుకోండి. చల్లటి నీళ్ళు వేయకుండా కొద్దిగా వేడి చేసి వేసుకుంటే ఏంటంటే మనకి బాగా వస్తాయన్నమాట. మొత్తం కూడా ఈ టెక్స్చర్ వచ్చే వరకు కూడా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వడల్లా చేసుకోవాలి. ఒకవేళ మీరు చెయ్యి యూజ్ చేయలేకపోయినా సరే ఒక చిన్న ప్లేట్ తీసుకొని దానికి కొద్దిగా ఆయిల్ రాసుకొని ఇలా కూడా చేసుకోవచ్చు. అలా కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట. సో ఇలా చేసుకున్నప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దానికి కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకోండి. ఇలా మనం అన్నీ చేసి ఫస్ట్ పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. సో ఈ చిలగడ దుంపలు అనేది చాలా మంచిది కదా మన హెల్త్కి. వీటి వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. ప్రెగ్నెంట్ ఉమెన్ వీక్లీ వన్స్ కానీ ఈ చిలగడ దుంపల్ని తీసుకున్నారంటే బేబీ హెల్త్ మాత్రం, బేబీ గ్రోత్ అయితే చాలా బాగుంటుంది. మన హెల్త్కి కూడా చాలా మంచిది. మన వీడియోని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే please to subscribe our channel. మన ఛానల్లో ఇంకా చూడాల్సిన చాలా వీడియోస్ ఉన్నాయి, కుకింగ్ వీడియోస్. ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching the video.